నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పూలే దంపతులు మహిళల అభ్యున్నత కోసం కృషి చేశారని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలను ఆచరణకు జగన్మోహన్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. వెనుకబడిన వర్గాల అభివృద్ధికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని తెలిపారు. అనంతరం కాకాని పూజిత మాట్లాడుతూ పూలే కృషి ఫలితంగానే నేడు మహిళలు విద్యతో పాటు అన్ని రంగాలలో రాణించగలుగుతున్నారని కొనియాడారు.
ప్రపంచంలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఎవ్వరూ కూడా ఊహించినటువంటి విధంగా మహిళా సాధికారత కోసం, మహిళల అభ్యున్నతి కోసం తన జీవితకాలం త్యాగం చేసినటువంటి మహనీయులు జ్యోతిరావు పూలే గారు, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు. రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడినటువంటి వర్గాలకి పెద్దపీట వేయడం, మహిళల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడడం ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు అపహాస్యం పాలవుతుంది. జ్యోతిరావు పూలే గారి ఆశయాలన్నీ కూడా ఈరోజు కూటమి పాలనలో అడుగంటిపోతున్నాయి. మరలా అటువంటి మహనీయుల్ని స్మరించుకుంటున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేసినటువంటి వ్యక్తి జగనన్న. ఖచ్చితంగా మరలా తిరిగి ఈ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. తప్పనిసరిగా అందరం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం పనిచేయాలి అని చెప్పి ఈ సందర్భంగా ఆయన సేవలను స్మరించుకుంటూ,
మహాత్ములు ఎన్నో గొప్ప పనులు చేస్తూ ఉంటారు. మహిళగా మొట్టమొదటిగా నేను గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మేము మహిళలు చదువుకుంటున్నాము, వృద్ధిలోకి వస్తున్నాము అని అంటే, ఒకప్పుడు వాళ్ళు ఆనాటి సమాజంలో వాళ్ళు చేసినటువంటి ఎన్నో పోరాటాలన్నీ చెప్పుకోవాలి. ఆయన మహిళా సాధికారత కోసం ముందడుగు వేశారు. తన సొంత భార్యను చదివించారు. మనకి మొదటి మహిళా అధ్యాపకురాలు సావిత్రిబాయి పూలే అని మనం మర్చిపోకూడదు. అలాగే అంటరానితనం అయితే వెనకబడ్డటువంటి వాళ్ళకి ఆయన చేసినటువంటి సేవలు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు. ఆ రకంగా అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ ఆయన ఆశయాల్ని నిలబెడుతూ ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి మా జగనన్న మేము గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు మహిళలకి సాధికారత కల్పించినటువంటి వ్యక్తి జగనన్న, మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి, సమానత్వం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి మా జగనన్న. అటువంటి జగనన్న పాలనని ఈరోజు కూటమి పాలనని మేము చూస్తూనే ఉన్నాము. కాబట్టి జగనన్న వస్తేనే మళ్ళీ ఇటువంటి గొప్ప వాళ్ళ ఆశయాలు నిజమవుతాయి, వాళ్ళ కలలు నిజమవుతాయని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. బిఆర్ అంబేద్కర్ గారైతే ఏమి, కొమరం భీముడు గారైతే ఏమి, జ్యోతిరావు పూలే గారు, జగజీవన్ రావు గారు వాళ్ళు చేసినటువంటి కష్టము ఈరోజు వృధా పాలైపోయింది. వాళ్ళు కావాలనుకున్నటువంటి సమాజం మళ్ళీ రావాలి అని అనుకుంటే అది కేవలం జగనన్నకి మాత్రమే సాధ్యమని మేము బలంగా నమ్ముతున్నాం. గర్వంగా ఆయన వెనకాల నడవడానికి మహిళగా నాకు ఎంతో గర్వంగా ఉంటుంది. మహిళల కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి వెనకాల మేము కూడా నడుస్తున్నామని. అదేవిధంగా మనందరం కూడా ఇలాంటి గొప్ప వ్యక్తుల ఆశయ సాధన కోసం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తుపెట్టుకోవాలి. జగనన్న ఎన్నో గొప్ప పనులు చేశారు, మహిళలకనే కాదు, బీసీ కార్పొరేషన్ తేవడం, వెనకబడ్డటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి వర్గానికి న్యాయం చేసాం, ప్రతి వర్గానికి న్యాయం చేసాం. రైతులైతే ఏమి, మహిళలైతే ఏమి, వెనకబడ్డ జాతులకైతే ఏమి, అన్నిటికీ అటువంటి జగనన్న పాలన మళ్ళీ రావాలని కోరుకుంటూ జ్యోతిరావు పూలే గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు.